Hi hello, welcome back to my channel Supriyasree vlogs. ఈరోజు మనం పల్చటి పప్పు, Pappulusu అని కూడా అంటారు. ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంట్లో వెజిటేబుల్స్ ఏవీ లేనప్పుడు ఈ రెసిపీ ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం అప్పడం కానీ ఏమైనా నంచుకొని తినొచ్చు. రెసిపీలోకి వెళ్దాం. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పును వాష్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టాలి. మీకు టైం ఉంటే 1 అవర్ 2 అవర్ నానబెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇందులోకి ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకుని మనం కట్ చేసి పెట్టేసుకోవాలి. మనం కుక్కర్లో నానబెట్టిన పప్పు వేసేసి అందులో వాటర్ వేసేయాలి. నేను మినరల్ వాటర్తో నానబెట్టాను కాబట్టి ఆ వాటర్ కూడా యూస్ చేసేస్తున్నాను. ఇందులోకి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ వేసేసి కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర వేసేసుకొని అందులోనే జీలకర్ర, కొంచెం తగినంత ఉప్పు వేసేసుకొని కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక్కసారి కలిపేసుకొని మనం పప్పు ఉడకడానికి విజిల్స్ అనేవి పెట్టేసుకుందాం. మనకు ఒక 3-4 విజిల్స్ అయితే పప్పు అనేది ఉడికేస్తుంది. ఇప్పుడు మనం పప్పు దువ్వ లేదంటే ఇలాంటి క్రషర్తోని మనం పప్పుని ఈ విధంగా మెదుపుకోవాలి. చూడండి, మనకు మరీ తిక్కుగా ఉందనుకుంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా అయినా తినొచ్చు. జీరో ఆయిల్ కుకింగ్ అయిపోతుంది. లేదంటే తాలింపు వేసేసుకోవచ్చు. తాలింపు కోసం మనం ఆయిల్ని హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, కాసంత పసుపు, కరివేపాకు, అలాగే ఇష్టం ఉంటే ఎండుమిర్చి వేసేసుకోండి, లేదంటే పచ్చిమిర్చి అయినా మీ ఇష్టం వేసేసుకోవచ్చు. ఈ తాలింపుని మనం ఇందులో పప్పులో వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన Pappulusu లేదా పల్చటి పప్పు అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలాంటి సైడ్ డిష్ లేకుండా అయినా తినేయచ్చు. క్విక్గా అయిపోతుంది, చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. ఒక్కసారి తప్పకుండా రెసిపీ అనేది ట్రై చేయండి. మీద మనం ఈ విధంగా కొంచెం కొత్తిమీరను గార్నిష్ లాగా వేసేసుకుంటే సరిపోతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.